Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నేను మోనార్క్ని, నేను చెప్తే వినాల్సిందే అంటూ ఆ ఎమ్మెల్యేతో టీడీపీ అధిష్టానానికి కొత్త తలనొప్పి అని చెప్పేసి నేను టైటిల్ పెట్టినాను. ఆ అంశం గురించి మనం ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే ఆ ఎమ్మెల్యే ఎవరో కాదు, ప్రజెంట్ గుంటూరు నుంచి రిప్రజెంట్ చేస్తారు, గుంటూరు వెస్ట్ నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేస్తూ ఉన్న గల్లా మాధవినే. నిజానికి గల్లా మాధవి ఎమ్మెల్యే అయిన తర్వాత, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత చాలా ఆమె బిహేవియర్ కానీ అదంతా కూడా జనంలోకి వెళ్ళడం కానీ, జనంతో యాక్సెస్ పెంచుకోవడం కానీ, ఆమెను అందరూ కూడా ఆకాశానికి ఎత్తేసారు. ఆ స్థాయిలో ప్రచారం దొరికింది ఆవిడకి స్టార్టింగ్లో. అంతేకాదు, ఒక కంచా ఐలమ్మని నేను అంటూ కూడా, ఆమె వారసురాలను అంటూ కూడా ఆమె వేసిన కొన్ని డైలాగ్స్ కానీ, సో కాన్స్టిట్యున్సీలో ప్రతి ఇల్లు తలుపు తట్టే ప్రయత్నం కానీ, సో ఆమెకు మంచి మార్కులే పడ్డాయి స్టార్టింగ్లో. కానీ ఈరోజు రాను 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 గల్లా మాధవి వ్యవహార శైలి నిజంగా టీడీపీ అధిష్టానానికి కూడా తలనొప్పిగా మారింది. కొన్ని విషయాల్లో డైరెక్ట్గా పార్టీ అధిష్టానమే ఆవిడని వారం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. తను తెలిసి చేస్తుందా, తెలియక చేస్తుందా, ఎవరితో అన్నా ఆమె ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేశారా అనేది పక్కన పెడితే, కొన్ని విషయాల్లో ఆమె అవగాహన లేకుండా ముందుకు వెళ్తున్న తీరు ఏదైతే ఉందో ఆమె నిజంగానే ఇబ్బంది పడుతూ ఉంది ఈరోజు. చాలా విషయాల్లో ఆవిడ మాట్లాడుతున్న మాటలు కానీ, ఆవిడ బిహేవియర్ కానీ అటు ప్రత్యర్థులకే కాదు, సొంత పార్టీలో ఉన్న నేతలకు కూడా ఇబ్బందిని కలిగిస్తూ ఉంది. ఎందుకు ఇలా పదే పదే ఆవిడ వార్తలోకి ఎక్కే ప్రయత్నం చేస్తున్నారంటే, అది ఆవిడకి పూర్తిగా అవగాహన లేని తనమే అనుకోవాలి మనం. యాక్చువల్గా ఆమె భర్తను చూసైనా సరే, ఆమె భర్తను చూసి ఆ రోజు ఆమెకు టికెట్ వచ్చింది. అతనైనా సరే ఆవిడ కొన్ని విషయాల్లోనైనా ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేయాల్సింది. కానీ ఆమె అవగాహన లేకుండా బిహేవ్ చేస్తున్న తీరు ఏదైతుందో నిజంగానే అక్కడ కాన్స్టిట్యున్సీలో మిగతా నేతలను కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆవిడ కారణంగా. ఇక్కడ మనం చూసినట్లయితే ఆవిడ మొన్న గెలిచిన తర్వాత చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. దట్టు విడదల రజని లాంటి ఒక క్యాండిడేట్ను, మాజీ మంత్రిని ఓడించి ఆవిడ ఎమ్మెల్యే అయిందంటే నిజంగానే ఆమెకు ఒక ఇండివిజువాలిటీ వచ్చింది. ఆ తర్వాత కాన్స్టిట్యున్సీలో ఆమె ఇల్లు తిరిగే ప్రయత్నం చేయడం కానీ, ఏమైనా ఇష్యూస్ ఉంటే స్వయంగా వెళ్ళి సాల్వ్ చేసే ప్రయత్నం కానీ, అంతేకాకుండా కంచె ఐలమ్మని నేనంటూ కూడా అంత అగ్రెసివ్గా మాట్లాడిన విధానం కానీ, ఆవిడ నిజంగా జనంలోకి చొచ్చుకు వెళ్తారనుకున్నారు అందరూ. ఒక డిఫరెంట్ లీడర్గా ఎక్స్పోజ్ అయింది స్టార్టింగ్లో ఆవిడ. కానీ ఇటీవల కాలంలో ఆవిడ తరచుగా వివాదాలతోనే వార్తల్లోకి ఎక్కుతూ ఉన్నారు. నిజానికి ఆ రోజు ఆమెకు అంత ప్రయారిటీ రావడానికి ఒక మెయిన్ రీజన్ ఏంటంటే విడదల రజనీనే. చిలకలూరుపేటలో ఎమ్మెల్యేగా ఆల్రెడీ అక్కడి నుంచి మంత్రిగా పనిచేస్తారు ఆవిడ. అయితే మంత్రిగా పనిచేసిన ఆవిడని తీసుకెళ్లి లాస్ట్ మినిట్లో జగన్మోహన్ రెడ్డి చేయించుకున్న సర్వేలో ఆవిడ మీద వ్యతిరేకత వచ్చింది. ఆవిడ ఎలాగూ చిలకలూరుపేటలో గెలవదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆవిడని తీసుకెళ్లి గుంటూరు వెస్ట్లోని ప్లాంట్ చేసే ప్రయత్నం చేశారు. ఆ రోజు విడదల రజని మీద వ్యతిరేకత చాలా ఉంది. గుంటూరులో చిలకలూరుపేటలో చెల్లని రూపాయి తీసుకెళ్లి వెస్ట్లో మార్చాలనుకుంటే ఎలా చెల్లుతుంది? సో అప్పటికే మద్దాలగిరి వచ్చున్నాడు, టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చున్నారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత. ఆల్రెడీ అక్కడ ఆయన టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు, కానీ ఆయనకి టికెట్ ఇవ్వలేదు. పైగా విడదల రజనీని ఎక్కడి నుంచో ఆమె మీద వ్యతిరేకతను తీసుకొచ్చి అక్కడ పోరు చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఈ క్రమంలో గల్లా మాధవి గెలుపు ఈజీ అయింది. మద్దాల గిరి వర్గం ఎవరూ కూడా విడదల రజనీకి సపోర్ట్ చేయలేదు. దట్టు ఆవిడకి అది కొత్త కాన్స్టిట్యున్సీ, లాస్ట్ మినిట్లో పంపించారు, తన క్యాడర్ కూడా అక్కడ లేదు, తన సామాజిక వర్గ ఓటర్లు కూడా ఆ స్థాయిలో లేరు. సో ఈ కారణాలన్నీ కూడా గల్లా మాధవికి ఎడ్జ్ తీసుకొచ్చినాయి. సో ఆవిడ గెలవడానికి కూడా కారణమయ్యాయి. ఆవిడ ఫస్ట్ అటెంప్ట్లోనే గెలిచారు. అందరికీ రాదు అవకాశం. అట్లా అటెంప్ట్ చేసిన వెంటనే ఫస్ట్లో ఎమ్మెల్యే కావడం అంటే అందరికీ రాదు. కూటమి వేవ్లో కూడా అది కొంత సాధ్యమైందని అనుకోవచ్చు. అయితే ఈ పరిణామాల తర్వాత మనం చూసినట్లయితే పర్టికులర్లీ గల్లా మాధవి పదే పదే వార్తలోకి ఎక్కడానికి కారణం ఏంటంటే అక్కడ కోవెలమూడి రవీంద్ర మేయర్గా ఉన్నారు, గుంటూరు మేయర్గా. సో ఆయనతో ఆమెకు విభేదాలు ఉన్నాయి. అదేవిధంగా కమిషనర్తో కూడా కొన్ని విభేదాలు, డైరెక్ట్గా కమిషనర్ని ఆమె క్వశ్చన్ చేసే ప్రయత్నం చేయడం కానీ ఇది కొంత అధికార పార్టీకి అయితే ఇబ్బందిని తెచ్చిపెడతా ఉంది టీడీపీకి. ఇక రోడ్ల మీద గుంతల విషయంలో ఎన్నిసార్లు చెప్పినా గుంతలు పొడవట్లేదంటూ ఆవే గుంతలు పూర్తి చేసే ప్రయత్నం కొంత చేశారు. అదే నెగిటివ్గా, ఎందుకంటే ఇవి మాట్లాడే మాటలు, ఇవి చర్యలు అన్నీ కూడా అటు జగన్మోహన్ రెడ్డి మీడియాకు కొంత ఆయుధాలుగా మారుతూ ఉన్నాయి గుంటూరు పరిసర ప్రాంతాలు. లేటెస్ట్గా మరో కీలక వివాదంలో చిక్కుకుంది ఆవిడ. ఎందుకు ఏంటంటే అది కీలకమైంది, జీఎంసీని విస్తరించాలనుకుంది ప్రభుత్వం. గుంటూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ విస్తరించాలనుకున్నారు. విస్తరించాలనుకుని గుంటూరు చుట్టుపక్కల ఉన్న కొన్ని నియోజకవర్గాల నుంచి ఆల్మోస్ట్ 18 ఊర్లను తీసుకొచ్చి జీఎంసీలో వాళ్ళు విలీనం చేద్దాం అనుకున్నారు, కలపాలనుకున్నారు. అది యాక్చువల్గా ఆ ప్రపోజల్ ప్రభుత్వం నుంచే వచ్చింది. ఆ పూర్తి స్థాయిలో దాన్ని అధికారికంగా పూర్తి స్థాయిలో మ్యాండేట్ తీసుకుని దాన్ని చేసేందుకు అటు మేయర్ కానీ అదేవిధంగా ఇటు చూస్తే కమిషనర్ కానీ సిద్ధమవుతూ ఉన్నారు. అయితే ఇటీవలే మున్సిపాలిటీ సమావేశంలో ఆవిడ ఈ ప్రభుత్వం నుంచి ఇంత క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నప్పటికీ కూడా ఆవిడ దాన్ని స్టార్టింగ్లో వ్యతిరేకించకుండా రీసెంట్గా స్థానికంగా ఒక ప్రోగ్రాం నిర్వహించే క్రమంలో ఈ మండలాలను తీసుకొచ్చి జీఎంసీలో కలపడాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను, చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నానని చెప్పి ఒక కామెంట్ చేసింది. ఆ పక్కనే ఉన్న వాళ్ళంతా దడుచుకున్నారు ఆవిడ దెబ్బకి. పక్కనే పెమ్మసాని లాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఆ కార్యక్రమంలో, షాక్కు గురయ్యారు. చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని, ప్రభుత్వం తీసుకున్న అధికారిక నిర్ణయాన్ని కూడా ఆవిడ ఎలా వ్యతిరేకిస్తుంది ఒక ఎమ్మెల్యే అయ్యుండి అనేది చాలామందికి అర్థం కాల. నిజానికి అక్కడ ఆ మండలాలన్నీ కూడా కలుపుతా ఉన్న మండలాలన్నీ కూడా అటు Ponnur constituency, Prathipadu constituency, Tadikonda constituency, ఈ మూడు కాన్స్టిట్యున్సీలకు చెందిన గ్రామాలు జీఎంసీలో కలిపి దాన్ని ఎక్స్టెండ్ చేద్దాం అనుకుంటున్నారు కార్పొరేషన్ని కొంచెం విస్తృతంగా. యాక్చువల్గా అబ్లిగేషన్ ఉంటే పొన్నూరు ఎమ్మెల్యేకు ఉండాలి, తాడికొండ ఎమ్మెల్యేకు ఉండాలి, పత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులకో లేకపోతే ధూళిపాల నరేంద్రకో లేకపోతే శ్రవణ్ కుమార్ లాంటి వాళ్ళకు ఉండాలి. వాళ్ళు ముగ్గురు కూడా ఏ అప్లికేషన్ పెట్టలేదు. ఈవిడికి అసలు సంబంధమే లేని విషయంలో కలుపుతుంటే ఇంకా ఆనందపడాలి కదా, జీఎంసీ ఎక్స్టెండ్ అవుతుంది, దాన్ని పూర్తిగా విస్తరిస్తున్నారు అంటే ఇంకా ఆవిడ హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే పరిపాలనా సౌలభ్యం ఇంకా బాగుంటుంది. సో ఇంకా ఆవిడకి ప్రతి విషయంలో కూడా కొంత స్పేర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఆవిడ దాన్ని welcome చేయాల్సిన అంశం. దాంట్లో పెద్ద కాంట్రవర్సీలు కూడా ఏం చూడలేదు. ఎవరు చెప్తే ఆవిడ మాట్లాడారు, ఆవిడ వ్యక్తిగతంగా దాని మీద ఏమైనా స్టడీ చేశారా? ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది అంటే నువ్వు ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేస్తే అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండి దాన్ని ఎలా వ్యతిరేకిస్తున్నావు? ఎవరు ఆవిడని గైడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? లేదు తనకు ఎవరన్నా కూడా ఆ స్థాయిలో చెప్పే పిఆర్ఓస్ కానీ ఎవరు లేరా? ఆమె రాంగ్ డైరెక్షన్లో వెళ్తుంటే వాళ్ళని ఆవిడని కన్విన్స్ చేసే ప్రయత్నం చేయరా? సో ఇలా ఆవిడ మాట్లాడిన మాటలు, ఆవిడ కొన్ని కొన్ని కీలక అంశాలకు సంబంధించి ఆవిడ వెళ్తున్న తీరు కానీ అంతా మోనోపలిగా ఉంది అన్న చర్చ అయితే జరుగుతూ ఉంది. కీలక అంశాల్లో ఆవిడ పూర్తి క్వైట్ ఆపోజిట్లో వెళ్తూ ఉన్నారు. ప్రభుత్వానికి కానీ అటు టీడీపీ తీసుకునే నిర్ణయాలకు కానీ క్వైట్ ఆపోజిట్లో వెళ్తూ ఉన్నారు. స్టార్టింగ్లో ఎవరైతే ఆమె యాటిట్యూడ్ని పొగిడారో వాళ్ళే ఈరోజు ఆవిడని వ్యతిరేకిస్తున్న పరిస్థితి. అటు మేయర్తోను ఎవరైనా సరే తన కింద స్థాయిలో అటు మేయరో లేకపోతే జిఎంసీ అధికారులు ఉంటే వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసుకుంటారు దేన్నైనా సరే. కానీ పోయి వాళ్ళతో ప్రతి ఇష్యూలో ఆర్గ్యూలు చేస్తాను, గొడవలు పెట్టుకుంటాను అంటే హైలైట్ కారు ఎవరు కూడా. సో అది నెగిటివ్ ఇంపాక్టే జరిగే అవకాశం ఉంటుంది. అందుకే ఇప్పటికైనా సరే గల్లా మాధవి తాను ఏం చేస్తున్నాను, తను ఏంటి అసలు తన కాన్షియన్స్లో ఉన్న ఇష్యూస్ ఏంటి, దాన్ని ఎంత వైబిలిటీగా నేను అసెంబ్లీలోకి తీసుకెళ్ళాలి, చంద్రబాబు నాయుడు ముందు పెట్టాలి అనేది ఆమె క్యాటలారికల్గా పూర్తి స్థాయిలో స్టడీ చేస్తే బాగుంటుంది. సో ఈ లోపలే ఆమె మీద అవ్వాల్సిన డ్యామేజ్ అంతా అవుతూ ఉంది. వైసీపీ కూడా దీన్ని వైరల్ చేస్తుంది ఆమె ఏ ఇష్యూ మాట్లాడినా. సో అందుకే ఈ అంశాల మీద మాధవి ఫోకస్ పెట్టాలని చెప్పేసి ఆమె కోటేసిన ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు.